హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel. Me Durga, Durga home టాక్స్కి స్వాగతం. ఇవాల్టి వీడియోలో కార్తీక పౌర్ణమి పూజ గురించి, అలాగే ఆ పరమేశ్వరునికి అభిషేకం ఎలా చేశానో, ఉసిరి దీపం విశిష్టతను మీతో షేర్ చేసుకోబోతున్నాను. నా కార్తీక సమో మాసౌ నా కృతేన సమయుగం న వేదా సదృశం శాస్త్రం న తీర్థం గంగాయా సమం. అంటే కార్తీక మాసానికి సమానమైన మాసమేదీ లేదు, కృతయుగం కంటే సమానమైన యుగము ఏదీ లేదు, వేదములతో సమానమైన శాస్త్రమేదీ లేదు, గంగానది వంటి ఇతర నదేదీ లేదు. ఈ కార్తీక మాసం శివకేశవులకిద్దరికీ ప్రీతికరమైన మాసం. మన ఛానల్ని ఫాలో అవుతున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒక గ్రీన్ కలర్ క్లాత్ పైన వైట్ పెయింట్తో ముగ్గు వేశాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. నేను ఈ ముగ్గును క్లాత్ మీద పెయింట్తో ముగ్గు వేసి చూపిస్తాను, ఇంకో వీడియో చేస్తాను. ముందుగా పూజా స్థలాన్ని శుభ్రం చేసుకొని ముగ్గు క్లాత్ను వేసుకున్నాను. క్లాత్ పైన ఒక పీఠం ఏర్పాటు చేసుకున్నాను. పీటకు మొత్తము పసుపు రాసుకొని ఇలా కుంకుమ బొట్లు పెట్టుకుంటున్నాను. కుంకుమ బియ్యం పిండితో అలంకరించుకుంటున్నాను. 2024 కార్తీక పౌర్ణమి స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరం దక్షిణాయనం శరదృతువు కార్తీక మాసం పౌర్ణమి తిథి 15న నవంబర్ శుక్రవారం తెల్లవారుజామున 5:20 నుంచి 16 నవంబర్ శనివారం తెల్లవారుజామున 3:02 వరకు ఉంది. కార్తీక పౌర్ణమి దీపారాధన రాత్రి వేళల్లో చేస్తాం కాబట్టి పౌర్ణమి తిథి నవంబర్ 15న ఉంది కాబట్టి 2024 సంవత్సరం కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి నవంబర్ 15 శుక్రవారం రోజున జరుపుకోవాలని పెద్దలు పండితులు చెప్తున్నారు. ఈ కార్తీక మాసంలో పరమేశ్వరునితో పాటు విష్ణుమూర్తిని కూడా పూజిస్తాము. కార్తీక మాసంలో విష్ణుమూర్తిని దామోదర రూపంలో పూజిస్తాము. శివకేశవులనిద్దరినీ పూజిస్తాము.
కార్తీక మాసంలో తెల్లవారుజామునే బ్రహ్మముహూర్తంలో స్నానం చేస్తే చాలా మంచిది. ఉదయం 4 గంటల నుంచి 5 గంటల లోపు స్నానం చేయాలి. వీలుంటే నది దగ్గర కానీ చెరువు దగ్గర కానీ వెళ్ళి స్నానం చేస్తే చాలా మంచిది. అవి అందుబాటులో లేకుంటే ఇంట్లోనే స్నానాలు చేయవచ్చు. నీటిలో గంగాజలం కానీ పసుపు కానీ వేసుకొని గంగా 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 అని 3 సార్లు చేత్తో నీటిని కలుపుతూ గంగాదేవిని తలుచుకుంటూ గంగాదేవి నీటిలోకి ప్రవేశిస్తుంది. ఆ నీటితోనే స్నానం చేయవచ్చు. చిన్న పీటను ఏర్పాటు చేసుకొని పీట పైన తమలపాకు వేసుకొని పసుపు కుంకుమతో అలంకరించి తమలపాకు పైన లక్ష్మీ గణపతులను ఏర్పాటు చేసుకున్నాను. లక్ష్మీ అమ్మకు గణపతి స్వామికి చక్కగా పసుపు చందనం కుంకుమలతో అలంకరించుకున్నాను. కార్తీక పౌర్ణమి నాడు అమ్మవారి ముందు ఇలా ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకుంటే అమ్మ అనుగ్రహం తొందరగా కలుగుతుంది. రాళ్ల ఉప్పు పైన ఇలా పసుపు కుంకుమతో అలంకరించుకున్నాను. ఇలా మట్టి ప్రమిదలకు పసుపు రాసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకున్న తర్వాత రాళ్ల ఉప్పు వేసుకొని ఇలా దీపం వెలిగించుకుంటున్నాను. ఇలా ఉప్పు దీపాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాను. లక్ష్మీ అమ్మవారికి మన దగ్గర ఉన్న నగలతో అలంకరించుకుంటున్నాను. మంచి సువాసన గల పువ్వులతో దేవుని పటాలను అలంకరించుకుంటున్నాను. ఇలా సన్నజాజులతో ఆ పరమేశ్వరుణ్ణి అలంకరించుకుంటున్నాను. ఆ పార్వతీ పరమేశ్వరుల ఫోటోకు ఇలా మల్లెపూల మాలతో అలంకరించుకుంటున్నాను. ఇలా పటాలన్నిటికీ పువ్వులతో అలంకరించుకున్న తరువాత చూడటానికి చాలా అందంగా అనిపించింది. లలిత అమ్మవారికి కూడా మల్లెపూల మాలతో అలంకరించుకుంటున్నాను. శ్రీ మహాలక్ష్మి అమ్మకు మల్లెపూలను అలంకరించుకున్నాను. తాజా చామంతి పూలు పటాలన్నిటికీ అలంకరించుకుంటున్నాను. ఏ మాసంలో అయినా దీపారాధన చేయలేకపోయినా ఈ ఒక్క మాసంలో అంతటి విశిష్టత ఈ కార్తీక మాసానికి ఉంది. విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన తులసిమాలను ఇలా అలంకరించుకుంటున్నాను.
ఈ కార్తీక మాసంలో శివకేశవులు ఇరువురికి పూజ చేసుకుంటాము. విష్ణుమూర్తి దామోదరుడు అనే పేరుతో పిలువబడతారు. ఉదయం పూట చేసే పూజలు దామోదరునికి చెందుతాయి. సాయంత్రం వేళ పూజ శివయ్యకు చెందుతాయి. దీపపు ప్రమిదలో నూనెను వడ్డించి రెండు ఒత్తులను కలిపి ఒక ఒత్తిగా చేసి దీపారాధనకు సిద్ధం చేసుకుంటున్నాను. ఏ ఇంట్లో అయితే ఉదయం సాయంత్రం వేళల్లో దీపారాధన చేసుకుంటారో అక్కడ లక్ష్మీదేవి అమ్మ కొలువై ఉంటుందని శాస్త్రాలు చెప్తున్నాయి. దీపంలో లక్ష్మీదేవి ఉంటుంది. కామాక్షమ్మ దీపంలో ఆవు నేతిని వడ్డించుకుంటున్నాను. కామాక్షమ్మ దీపాలకు ఇలా గంధం బొట్టు, కుంకుమ బొట్టు పెట్టి అలంకరించుకున్నాను. లక్ష్మీ అమ్మవారికి ఇరువైపులా పసుపు కుంకుమ బౌలులతో అలంకరించుకున్నాను. కామాక్షమ్మ దీపంలో ఇలా ఒత్తులను వేసుకొని సిద్ధం చేసుకుంటున్నాను. ఇలా ఒత్తులను వేసుకొని సిద్ధం చేసుకున్న తర్వాత కామాక్షమ్మ దీపం దగ్గర పుష్పాక్షింతలను వేసుకొని నమస్కరించుకోవాలి. ఇలా కామాక్షమ్మ దీపంలో ఆవునేతిని వడ్డించుకొని దీపాలకు సిద్ధం చేసుకుంటున్నాను. గోవిందనామాల దీపంలో కూడా నువ్వుల నూనెతో వడ్డించుకుంటున్నాను. ఒత్తులను వేసి ఇలా సిద్ధం చేసుకున్నాను. అగరబత్తితో ఏకహారతిని వెలిగించుకొని ఆ ఏకహారతితోనే పూజగదిలోని ముందుగా ఉప్పు దీపాన్ని వెలిగించుకుంటున్నాను. పూజలో దీపం వెలిగించేటప్పుడు చదవవలసిన మంత్రం: శుభం కురుత్వం కళ్యాణి ఆరోగ్యం ధన సంపద శత్రుబుద్ధి వినాశాయ దీపజ్యోతి నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం, దీపం జ్యోతి జనార్దన దీపం హరతు మే పాపం సంధ్యాదీపం నమోస్తుతే. మంత్రం చెప్పుకున్న తర్వాత దీపం దగ్గర పుష్పాక్షింతలు వేసుకొని నమస్కరించుకుంటున్నాను. ఇలా కార్తీక మాసంలో ఎన్ని దీపాలు వెలిగించినా చాలా మంచి. ఈ కార్తీక మాసం అంటేనే దీపం, స్నానం, దానం, ఉపవాసం ఇవి కోటి రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తాయి.
ఇలా దీపారాధన చేసుకున్న తర్వాత ముందుగా ఏ పూజనైనా వ్రతానికైనా ముందుగా పూజించవలసింది ఆ గణపతిని. గణపతి పూజ మొదలుపెట్టి స్వామివారికి పూజ చేసుకోవాలి. విఘ్నేశ్వర స్వామికి గరికను, పుష్పాక్షితలను సమర్పించి నమస్కరించుకున్నాను. గణపతి స్వామికి పంచోపచార పూజ చేసుకోవాలి. పంచోపచారాలంటే వస్త్రం, ధూపం, దీపం, నైవేద్యం, నమస్కారం. వీటిని చేసుకున్నాను. గణపతి స్వామికి, లక్ష్మీ అమ్మవారికి పత్తితో చేసిన వస్త్రాన్ని సమర్పించాను. పూజలో ఎటువంటి విఘ్నాలు లేకుండా చూడమని ఆ విఘ్నాధిపతిని పుష్పాక్షితలను సమర్పించుకొని నమస్కరించుకున్నాను. తర్వాత గంట కొడుతూ హారతిని ఇచ్చాను. స్వామి అమ్మవార్లకు దీపం దర్శయామి అని నమస్కరించుకోవాలి. తర్వాత ధూపాన్ని సమర్పించి నమస్కరించుకోవాలి. అగర్బత్తితో ధూపాన్ని చూపించాలి. గణపతి స్వామికి బెల్లం ముక్క నైవేద్యంగా సమర్పించాను. కార్తీక మాసంలో నిత్యం శివాభిషేకం చేసుకుంటే చాలా మంచిది. ఇలా శివయ్య కోసం బిల్వదళాలు, గన్నేరు పువ్వులను సిద్ధం చేసుకున్నాను. బిల్వపత్రాలు ఇలా 3 ఆకులు కలిసి ఉన్న బిల్వదళాన్ని సమర్పించాలి. బిల్వదళాలను తుంచి వేయకూడదు. 3 ఆకులు కలిసి ఉన్నది మాత్రమే వేసుకోవాలి. ముందుగా ఆ పరమేశ్వరుణ్ణి శుద్ధ జలంతో అభిషేకం చేసుకుంటున్నాను. ఇలా రాగి లేక ఇత్తడి లేక వెండి పళ్ళెంలో శివలింగం పెట్టుకొని అభిషేకం చేసుకోవచ్చు. కార్తీక మాసంలో శివాభిషేకం చేసుకుంటే చాలా మంచిది. శివాభిషేకానికి ఆవు పాలు కానీ పంచామృతాలతో అభిషేకించుకుంటే చాలా మంచిది. ఏవీ దొరకని పక్షంలో, అందుబాటులో లేనప్పుడు శివుడు భోళాశంకరుడు కదా, శుద్ధజలంతో అభిషేకించిన మనని అనుగ్రహిస్తారు. చెంబుడు నీళ్లతో అభిషేకించిన ఆ శివయ్య మనని అనుగ్రహిస్తాడు.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజదుఃఖవినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్పవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సర్వసుగంధసులేపితలింగం బుద్ధివివర్ధనకారణలింగం సిద్ధసురాసురవందితలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కనకమహామణిభూషితలింగం ఫణిపతివేష్టితశోభితలింగం దక్షసుయజ్ఞనినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. కుంకుమచందనలేపితలింగం పంకజహారసుశోభితలింగం సంచితపాపవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవగణార్చితసేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటిప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదలోపరివేష్టితలింగం సర్వసముద్భవకారణలింగం అష్టదరిద్రవినాశనలింగం తత్ప్రణమామి సదాశివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవనపుష్పసదార్చితలింగం పరాత్పరం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదాశివలింగం. లింగాష్టకమిదం పుణ్యం హ్యం పఠేత్ శివసన్నిధౌ శివలోకమావాప్నోతి శివేన సహ మోదతే. కార్తీక మాసంలో ఉసిరి దీపారాధనకు చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది. ఉసిరి చెట్టు శ్రీ మహావిష్ణువుకు నివాస స్థానమని పురాణాలు చెప్తున్నాయి. కార్తీక మాసంలో పరమశివుణ్ణి, శ్రీ మహావిష్ణువుని ఒకే స్వరూపంగా భావిస్తూ పూజ చేస్తాం. కార్తీక దామోదరులకు ఉసిరి దీపం ప్రీతిపాత్రమైనది.
తరువాత గన్నేరు పువ్వులతో బిల్వపత్రాలతో పూజించుకున్నాను ఆ శివయ్యను. ఓం నమః శివాయ అంటూ బిల్వపత్రాలను సమర్పించాను. నైవేద్యంగా కొబ్బరికాయను నివేదించాను. పండ్లను సమర్పించాను. బిల్వపత్రాలను స్వామికి సమర్పిస్తూ శివాష్టోత్తర శతనామావళి పఠించిన చాలా పుణ్యం వస్తుంది. మంత్రాలు రాని వాళ్ళు ఇలా ఓం నమః శివాయ అంటూ పూజ చేసుకోవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు అమ్మవారికి మణిద్వీప వర్ణన పూజ చేసుకుంటే చాలా మంచిది. అమ్మవారికి పుష్పాలు సమర్పిస్తూ అష్టోత్తర శతనామావళి చదువుకోవచ్చు. కనకధారా స్తోత్రం చదివితే చాలా మంచిది. అమ్మకు గన్నేరు పూలతో పూజించుకున్న తర్వాత బిల్వపత్రంతో కూడా పూజించుకున్నాను. కార్తీక మాసంలో ఇలా నిత్యం పూజించుకుంటే చాలా మంచిది. అమ్మకు అయ్యకు కర్పూర నీరాజనాన్ని ఇచ్చి ధూపాన్ని సమర్పించాను. ఇలా ఆ పరమేశ్వరునికి అభిషేకం ఇలా చేసుకున్నాను. అమ్మకు ఇలా పూజించుకున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడాలని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ బంధువులకు కూడా షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆ పరమేశ్వరుల ఆశీస్సులు అనుగ్రహం మనందరి మీద ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మళ్ళీ ఓ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ దుర్గా. ఇలా స్వామి అమ్మవార్లకు ధూపం ఇస్తూ హారతి ఇచ్చాను.